ఈ గ్యాస్ నియంత్రణకి మరింత సమయం పట్టే అవకాశం కనిపిస్తోంది. ఆయిల్ బావిలో మొత్తం నలభై వేల క్యూబిక్ మీటర్ల గ్యాస్ నిల్వలున్నాయి. అధిక పీడనం కారణంగా మంటలు తీవ్రత కూడా భారీగా ఉంది. ఆ పీడనం తగ్గితేనే మంటలు అదుపులోకి వస్తాయి. లీకేజ్ పై వెల్ క్యాప్ ఏర్పాటుకి ఇప్పటికే చర్యలు ప్రారంభించారు. బ్లోఅవుట్ ప్రాంతంలో యాభై డిగ్రీలకి పైనే ఉష్ణోగ్రత ఉంది. ఇరుసుమండలో ప్రస్తుతం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు మోహరించాయి. గ్యాస్ బావి నుంచి నిన్న మధ్యాహ్నం నుంచి ఎగసిపడుతున్నాయి అగ్నికీలలు ఇంకా కొనసాగుతున్నాయి. బావిలో గ్యాస్ పీడన స్థాయి తగ్గే వరకు ఈ మంటల్ని అదుపు చేయడం కష్టమేనని అధికారులు చెప్తున్నారు. దీనికి ఎన్ని రోజులు పడుతుందో కూడా క్లారిటీ ఇవ్వట్లేదు. ఇక్కడ గ్యాస్ నిల్వలు ఇరవై నుంచి నలభై వేల క్యూబిక్ మీటర్ల వరకు ఉండొచ్చని అధికారుల అంచనా. ఇరవై నాలుగు గంటల్లోగా మంటలు అదుపులోకి రాకపోతే వెల్ క్యాప్ ద్వారా అరికట్టేందుకు అధికారులు ఇప్పటికే ప్రయత్నాలు కూడా ప్రారంభించారు. ప్రస్తుతం ఈ బ్లోఅవుట్ జరిగిన ప్రాంతంలో స్పాట్ లో మా ప్రతినిధి సత్య ఉన్నారు. అలాగే మరోవైపు పునరావాస కేంద్రం దగ్గర మా ప్రతినిధి రవి ఉన్నారు. వాళ్ళిద్దరితో కూడా మాట్లాడదాం, తాజా సిచ్యువేషన్ అంటే తెలుసుకుందాం. ముందుగా సత్యతో మాట్లాడదాం. సత్య, అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు, వాటర్ స్ప్రింకిల్ చేస్తున్నారు, ఢిల్లీ ముంబై నుంచి స్పెషల్ టీమ్స్ వస్తున్నాయి. ఈ మంటలు అదుపులోకి రాకపోతే ఒక వెల్ క్యాప్ ఏర్పాటు చేస్తా ఉంటారు. ఈ వెల్ క్యాప్ అంటే ఏంటి?
ప్రత్యూష, ఈ అంటే ఈ వెల్కాప్ అనేది బ్లోఅవుట్ సమయాల్లో ఏదైతే కింద నుంచి ఫోర్స్ అంటే ఆయిల్ బావి అంటారో ఆయిల్ బావి దగ్గర నుంచి ఒక్కసారిగా ఆ క్యాప్ అనేది ఓపెన్ అయ్యి పైకి ఉధృతంగా ప్రవహించేదాన్ని ఆ వెల్కాప్ ఓపెన్ అయిపోతేనే దాని బ్లోఅవుట్ అనేది మాత్రం ఇక్కడ మనకి ప్రాథమికంగా తెలుస్తుంది అధికారులు చెప్పినటువంటి సమాచారం ప్రకారం. ప్రస్తుతం అయితే మాత్రం బ్లోఅవుట్ దగ్గర సిచ్యువేషన్ ఇంకా కొనసాగుతుంది. పెద్ద ఎత్తున శబ్దాలతో కూడినటువంటి అగ్నికీలలు బయటికి ఎగసిపడుతున్నాయి. కాకపోతే నిన్న రాత్రి మీద పోల్చుకుంటే ఒక టెన్ పర్సెంట్ ఉధృతి తగ్గినట్టుగా అయితే మనకు తెలుస్తుంది. ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే ఓఎన్జీసీ సిబ్బందితో పాటు స్థానిక ఫైర్ అధికారులంతా కూడా ఆ స్పాట్కి వెళ్ళిన దృశ్యాలు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తున్నాను. లోపల సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయి. అధికారులు ఎక్కడికక్కడ ఈ పైపులు స్ప్రింక్లింగ్ సిస్టమ్ ద్వారా ఇక్కడ కింద కనిపిస్తున్నటువంటి ఈ పైప్ ఏదైతే ఉందో ఇక్కడి నుంచి కొన్ని మీటర్ల మేర మొత్తం కూడా పైప్ వేశారు. కొన్ని అడుగులు, వందల అడుగుల మేర పైప్ వేసిన దృశ్యాలు కూడా చూడొచ్చు. ఒక పక్క ఈ ఓఎన్జీసీ ఆపరేషన్ పనులు కొనసాగుతున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. అయితే ఈ కొంచెం అంటే ఇక్కడ సహాయక చర్యలకు సంబంధించి అంటే ప్రజలెవరు కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలెవరు కూడా దగ్గరికి రావద్దనేటువంటి మాత్రం అధికారులు చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ ఉధృతిని చూపించే ప్రయత్నం చేసే చేస్తున్నాను. అక్కడ అధికారులంతా కూడా పనులు చేస్తున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. స్ప్రింక్లింగ్ సిస్టమ్ ద్వారా చుట్టూ ఉన్నటువంటి కొబ్బరి చెట్లంతా కూడా చల్లదనపరిచారు. అలాగే ఇక్కడ ఉష్ణోగ్రతని టెంపరేచర్ని దృష్టిలో పెట్టుకున్నారు. ఆ స్ప్రింక్లింగ్ సిస్టమ్ ద్వారా పైపుల్ని అక్కడ ఒక గొట్టాలు అంటే పైపుల నుంచి నేరుగా ఉధృతంగా వెళ్తున్నటువంటి ఆ వాటర్ ఫోర్స్ అంతా కూడా వెళ్ళి ఎక్కడైతే ఆ బావి ఉందో ఆ బావికి దగ్గర వాటర్ అంతా పడుతున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ప్రస్తుతం లోపల ఉన్నటువంటి ఓఎన్జీసీ సిబ్బంది కానివచ్చు, ఫైర్ సిబ్బంది కానివచ్చు, అందరూ కూడా పనుల్లో నిమగ్నమైనటువంటి దృష్టి మొత్తం ఇక్కడ లోపల ఏదైతే నిన్నటి వరకు కూడా నిన్న ఉదయం పదకొండు గంటల వరకు కూడా ఇక్కడ సాధారణంగా ఈ బావి కోసం ఆయిల్ నిక్షేపాలు ఉన్నాయంటూ కూడా బయటపడే నేపథ్యంలో ఒక్కసారిగా స్థానిక ప్రజలకు సమాచారం లేదు, అధికారులకు సమాచారం లేదంటూ కూడా స్థానిక ఎమ్మెల్యే కూడా మండిపడే నేపథ్యంలో పన్నెండున్నర కల్లా మొత్తం ఫాగ్ పట్టేయడము, ఒక్కసారిగా మంటలు రావడము. అక్కడ ఆ సిచ్యువేషన్ చూడొచ్చు. నిన్నటి మీద అంటే దాదాపు నిన్న ఇరవై నుంచి ముప్పై మీటర్ల మేర పైకి అడుగు వేస్తుంటే ఇప్పుడు కొంత ఒక ఐదు మీటర్ల మేర మంట కొంచెం తగ్గినట్టుగా తెలుస్తుంది. శబ్దాలు కూడా కొంచెం అదుపులోకి వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళంతా మాత్రం ఇప్పటికే రిహాబిలిటేషన్ సెంటర్లో వాళ్ళంతా కూడా తలదాచుకున్నటువంటి పరిస్థితి. ఎప్పుడు ఇళ్ళకి వెళ్తామని చూస్తున్నారు. ఇక్కడ శకలాలు మొత్తం చూడొచ్చు. పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి కంటైనర్లు మొత్తం కూడా జనరేటర్లు అంటే మొత్తం అంతా కూడా శకలాలుగా మారిపోయినటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఇదే బ్లో అవుట్ మనకి నైంటీ ఫైవ్లో పాసర్లపూడి అంటే అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం బోడస్కూరు గ్రామంలో అప్పుడు జరిగిన నేపథ్యంలో ఇది కరెక్ట్గా రేపటికి అంటే ఎల్లుండికి ముప్పై ఏళ్ళు పూర్తవుతున్న నేపథ్యంలో మళ్ళీ ఇది అంటే అప్పుడు అరవై ఐదు రోజులు పట్టింది ఆర్పడానికి. సరిగ్గా ముప్పై ఏళ్ళకి మళ్ళీ అలాంటి విస్ఫోటనమే ఇక్కడ ఆ బ్లోఅవుట్ సంబంధించినటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఇక్కడ అవన్నీ కూడా ఒక రెండు మూడు గంటల్లో అంటే ఇక్కడ దాదాపుగా యాక్సిలేటరీ అంటారు, యాక్సిలేటరీ సిస్టమ్ ద్వారా ఫైర్కి సంబంధించినటువంటి అధికారులకు సంబంధించినటువంటి ఆ సిబ్బందికి సంబంధించి ఆరు, అలాగే ఇక్కడ ఎవరైతే ఓఎన్జీసీ సిబ్బందికి సంబంధించినటువంటి మరొక పది, మొత్తం పదహారు యాక్సిలేటరీకి సంబంధించినటువంటి ఆ స్ప్రింక్లింగ్ సిస్టమ్ ఇంకా కొనసాగుతుంది.
రైట్
కాసేపట్లో ఎవరైతే ఢిల్లీ నుంచి ఓఎన్జీసీకి సంబంధించిన నిపుణులు రాబోతున్నారు. ఒకవేళ అదుపులోకి వస్తుంది, అదుపులోకి రాకపోతే కనుక ఏ రకంగా ముందు లేటెస్ట్ టెక్నాలజీ ఎలా ముందుకు వెళ్ళాలనే ఆలోచనలో అధికారులు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా సమాచారం. ప్రత్యూష.
రైట్ సత్యక.